బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి 65,000 రూపాయల దాత గౌరవ పెద్దలు భోగాది బ్రదర్స్ యాదవ్ మరియు కంగాని బ్రదర్స్ యాదవ్ గారు 65,000 రూపాయలు.
రానా.
ఎడ్ల జత యజమానికి శాలువతో సన్మానం చేసి 65,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు, బిగ్ క్లాప్స్.
కాదు.
మొదటి బహుమతి.
ఇద్దరికి. హలో. దారా దారా.
మొదటి బహుమతి 65,000 రూపాయలు అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. మొదటి బహుమతి 65,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి సాధించిన వారు పుచ్చకాయల
ఒకసారి చూడన్నా.
రెండో బహుమతి సాధించిన వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు.
నా నువ్వు చూడు. Okay, right.
రెండో బహుమతి సాధించిన వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల అండ్ కంబైన్డ్ బొజ్జ విద్యా ఓబులరెడ్డి గారు, రూకవారిపల్లి. ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయల దాత. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్డ్ బొజ్జ విద్యా ఓబులరెడ్డి గారు, రూకవారిపల్లి. ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయల దాత గౌరవ పెద్దలు కీర్తిశేషులు చింతలపూరి కృష్ణ యాదవ్ గారు, మాజీ సర్పంచ్. వారి జ్ఞాపకార్థం వీరి భార్య శ్రీమతి చింతపూరి నరసమ్మ సర్పంచ్, వారి కుమారులు కీర్తిశేషులు రాజా యాదవ్ గారు, రమేష్ యాదవ్ గారు మరియు కీర్తిశేషులు తాటి సుబ్బరాయుడు యాదవ్ గారు, మాజీ సర్పంచ్, కీర్తిశేషులు తాటి సంజమ్మ గారుల జ్ఞాపకార్థం వీరి కుమారుడు తాటి శ్రీనివాస్ యాదవ్ గారు, ఎక్స్ కౌన్సిలర్, ప్రొద్దుటూరు వారు. వారికి సెలవుతో సన్మానం చేసి
రమేష్.
ఎడ్ల జత యజమానికి సెలవుతో సన్మానం చేసి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
ఫస్ట్ ప్రైజ్ ఎట్లా?
గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
శాలువా కప్పు దండేసినావు.
కిందికి కప్పు. దండగానే చెట్టుగా.
ఇలా మూడు నాలుగున్నర.
చాలా కిందది.
భయ్, అట్లే మామ కప్పు. ఓ, ఇది పెట్టినారు స్వామి. దాతలకు బహుమతి.
ఇక్కడ చూడన్నా.
ఇలా మూడు నాలుగున్నర.
ఉండంలేనా?
ఓకేలేనా?
వాళ్ళ
కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారు. ఆ యొక్క ఆరో బహుమతి 15,000 రూపాయల దాత కీర్తిశేషులు పెరుగు పెద్ద సుబ్బయ్య యాదవ్ గారు జ్ఞాపకార్థం వీరి కుమారుడు పెరుగు శ్రీనివాస్ యాదవ్ గారి భార్య శ్రీమతి రాజేశ్వరి గారి చేతుల మీదుగా శాలువతో సన్మానం చేసి ప్రైజ్ మనీ అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. 15,000 రూపాయలు అందజేస్తున్నారు.
ఇక్కడ చూడు.
ఏడున్నర.
ఇప్పుడే రాడు.
తలారి రామనాయుడు బ్రదర్స్, వనకంది నగరం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క ఏడో బహుమతి 10,000 రూపాయల దాత కీర్తిశేషులు పెరుగు తిరుపతి యాదవ్ గారు జ్ఞాపకార్థం వారి సోదరుడు శ్రీ పెరుగు పాపయ్య యాదవ్ గారు, వీరి కుమారులు పెరుగు నాగరాజ్ యాదవ్ గారు, పెరుగు కృష్ణ యాదవ్ గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం చేసి 10,000 రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎడ్ల జత యజమానికి 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
చూడు నా ఇక్కడ.
నా చూడాలా?
నా. నా ఇక్కడ చూడు.
ఎనిమిదవ బహుమతి సాధించిన వారు చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏకోడు.
Okay, right.
ఆ యొక్క ఎనిమిదవ బహుమతి 8,000 రూపాయల దాత కాకర్ల రాజగోపాల్ యాదవ్ గారు కుమారుడు కాకర్ల శ్రీనివాస్ యాదవ్ గారు. రానన్న ఎవరు? బహుమతి. ఎనిమిదవ బహుమతి 8,000 రూపాయలు. గౌరవ పెద్దలు కాకర్ల రాజగోపాల్ యాదవ్ గారు, వారి కుమారుడు కాకర్ల శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ఎడ్ల జత యజమానికి శాలువాతో సన్మానం చేసి మొమెంటో అందజేసిన. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
నా ఇక్కడ చూడు నా.
Okay, right.
Okay, thank you.
Raghu, Raghu.
వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ. ఆ యొక్క ఐదవ బహుమతి 20,000 రూపాయల దాత కీర్తిశేషులు చింతలపూరి రమణ యాదవ్ గారి జ్ఞాపకార్థం వీరి సోదరులు కీర్తిశేషులు చింతలపూరి జయరాములు యాదవ్ గారు జ్ఞాపకార్థం కుమారుడు శ్రీ రామకృష్ణ యాదవ్ గారు, చింతలపూరి నరసింహ యాదవ్ గారు, వీరి కుమారుడు శ్రీ నరసింహ యాదవ్ గారు, చింతలపూరి కృష్ణ యాదవ్ ఎస్ఐ, వీరి కుమారుడు శ్రీ రమేష్ యాదవ్ గారు. 20,000 రూపాయలు. ఆయనకి ఎన్ని సెలవు? ఆ యొక్క ఐదవ బహుమతి 20,000 రూపాయలు అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
నా ఇక్కడ చూడండి అన్న.
Okay, right.
బాబు, బాబు,
అన్నా. నా ఇక్కడ చూడండి.
ఓకేనా?
PR Memorial DCSR Bulls Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్ అండ్ శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి వారు. ఆ యొక్క మూడో బహుమతి 40,000 రూపాయల దాత కీర్తిశేషులు కల్లు లక్ష్మీనారాయణ భార్య కీర్తిశేషులు కల్లు కొండమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కోడళ్ళు కీర్తిశేషులు కల్లు శారద జ్ఞాపకార్థం భర్త కల్లు నారాయణ గారు, మాజీ సర్పంచ్ బైనపల్లి వారు. నాలుగో బహుమతి 30,000 రూపాయల దాత పెరుగు అంకయ్య యాదవ్ గారు భార్య శ్రీమతి ఆదిలచ్చమ్మ, వీరి కుమారుడు పెరుగు వెంకట సురేష్ బాబు యాదవ్ గారు.
ఉండు, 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 ఉండు.
ఒక పందెం ఆయనకి, ఒక పందెం నాకు. ఎందుకు ఊరికే సమస్య?
అట్లా కాదన్నా.
మేము మంచుకుంటాంలే, నీకు ఎందుకు సమస్య?
నాలుగో పని ఎవరికి?
వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతానా?
4, 5 సమానంగా.
రెండు పందాలు మా చేతికి అన్న, మా ఇద్దరికి.
సరే సరే. లక్ష్మీనారాయణ భార్య కీర్తిశేషులు కల్లు కొండయ్య గారి జ్ఞాపకార్థం, వీరి కోడలు కీర్తిశేషులు కల్లు శారద జ్ఞాపకార్థం భర్త కల్లు నారాయణ మాజీ సర్పంచ్ బయటపల్లి వారు మూడో బహుమతి 40,000 రూపాయలు. చాలా చాలా అబ్బాయి చాలా ఎట్లయితే యజమానికి శాలువాతో సన్మానం చేసి ఆ యొక్క బహుమతి 40,000 రూపాయలు అందజేస్తున్నారు.
నా రామ్మోహన్ అన్న.
ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
నా ఒక్కరో తిరగాలట.
నా పక్ నాకు నిలబడండి అన్న. నా కొంచెం పక్క. నా బేలే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా.
కానీ కానీ
నా ఇటు చూడండి నా.
కాలేదా?
నా.
ఓకేనా?
ఓకేలేనా.
Okay, right, thank you. నాలుగో బహుమతి 30,000 రూపాయల దాత గౌరవ పెద్దలు శ్రీ పెరుగు అంకయ్య యాదవ్ గారు భార్య శ్రీమతి ఆది లచ్చమ్మ, వీరి కుమారుడు పెరుగు వెంకట సురేష్ బాబు యాదవ్ గారు ఆర్మీ, వీరి భార్య శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు. నాన్న, ఇక్కడేనా?
కలగండి.
వేసుకోని మాకేం సమర్ లేదు.
Okay right.
Okay, right, thank you. ఆ యొక్క నాలుగో బహుమతి 30,000 రూపాయల దాత గౌరవ పెద్దలు శ్రీ పెరుగు అంకయ్య యాదవ్ గారు భార్య శ్రీమతి ఆది లచ్చమ్మ, వీరి కుమారుడు పెరుగు వెంకట సురేష్ బాబు యాదవ్ గారు ఆర్మీ, వీరి భార్య శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారి 30,000 రూపాయలు అందజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
ఆ మనిషికి సాల్వా కప్పండి ఆ మనిషికి.
చాలా పడినా.
నా ఇక్కడ చూడండి నా.
నా నా ఒక నిమిషం అందరు, నా నా ఒక నిమిషం అందరు ఉన్నారు నా.
నా రామ్మోహన్ అన్న.
Okay right.
Okay, right, thank you. నా నా అందరు రండి అన్న, ఒక నిమిషం, ఒక 2 నిమిషాలు అందరు రండి. అలాగే ఇవాళ ఇంతటి కార్యక్రమాన్ని కూడా చాలా చక్కటిగా జయప్రదం చేసినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు నా తరపున, మా యూట్యూబ్ ఛానల్ తరపున సదర్పూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు వేసుకుంటూ ఇంతటి యొక్క కార్యక్రమాన్ని సెలవు తీసుకున్నాం. జై హింద్.